పొట్టిగుట్టలో గ్రామసభ. వర్ని మండలంలోని పొట్టిగుట్ట తండాలో గ్రామ సభ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ మరియు బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జి ఏనుగు రవీందర్ రెడ్డి వర్గం నుండి ఎంపీటీసీల ఫోరం అధ్యక్షుడు ఎలమంచిలి శ్రీనివాసరావు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు నుండి ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న నాలుగు పథకాలు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా విషయంలో ప్రజలు ఎవరూ ఆందోళన చెందవద్దు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు లబ్ధి జరుగుతుంది. ప్రజలెవరూ అధైర్యపడవద్దు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు వర్తిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వర్ని మండల సీనియర్ కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
స్టేషన్ ఉండదు.
ఏమైనా వచ్చే సంవత్సరం దాకా అంటే ఏమైనా అంటారా?
అట్లా కదా రామ్జీ, ఇప్పుడు నీకు జాగా ఉన్నదా?
జాగా ఉంది నాకు.
ఆ, ఇస్తారు, అప్లై చేసి పెట్టు.
అన్న జాగా ఉండొచ్చు, ఆయనకు ఆల్రెడీ స్లాబ్ ఉంది, ఎట్లా వస్తుంది? గవర్నమెంట్ నామ్స్ ఉన్నాయి కదా, ఆన్లైన్ కదా,
ఆహా, అట్లా కాదు, అట్లా అట్లా రామ్జీ
అంటే మేము ఇద్దరం
ఉన్నది క్లియర్ చెప్తున్నా కదా.
రామ్జీ రా రామ్జీ, నీ పేరు మీద ఉన్నది ఇల్లు, ఎవరి పేరు మీద ఉన్నది? ఆ, రేపు రేషన్ కార్డు క్లియర్ చేయించుకో, కొత్త రేషన్ కార్డు.
నా రేషన్ కార్డు నాకు ఉంది సార్.
అరే ఇను, అరే ఎవరు రేషన్ కార్డు వాళ్ళకుందా? అప్లై చేయి.
ఆయన తెలుసు సార్. సార్ కావాలని
అయ్యా అవన్నీ.
ఇప్పుడు దరఖాస్తు అబ్బా, నీకు వాడు వచ్చినప్పుడు చెప్పిన మీ కోటాలు ఇస్తాం అని చెప్పిన.
సార్ వచ్చింది సార్, ట్యాక్స్ కట్టుకుని నేను ఎందుకు
అరే రామ్జీ రామ్జీ,
ట్యాక్స్ కట్టాల్సిందే, ఇల్లు ఉంటే ట్యాక్స్ కట్టాల్సిందే.
ఇల్లు అంటున్నారు. ఆడ పోసిన తర్వాత మాట అది.
సార్, మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, మాకు ఎక్కువ మోతాదులో ఇల్లు అవసరం సార్.
ఆ, అట్లా బేస్మెంట్ అవసరం లేదు.
ఒక పది ఇరవై ఇస్తే కొద్దిగా కొట్టుకొని వస్తాం సార్.
సరే, ఇప్పుడు ఇరవై, ఇప్పుడు మా
మినిమం ఒక యాభై వరకు అట్లా సంచన అయిపోయింది సార్, మేము హ్యాపీగా కట్టుకుంటాము
నాయక్ నేను ఒకటి చెప్తా, మా మా
ప్రశాంత్ ప్రశాంత్ ప్రశాంత్
సార్.
లిమిట్ మాకు ఉంటది. అలా మీరు అలా పట్టుకోవాలి, ఎక్కువ తెచ్చుకోవాలి
సార్ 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 ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట.
అదే సార్, పైలట్ ప్రాజెక్ట్ కింద మా పొట్టిగుట్టను
ప్రశాంత్ ప్రశాంత్ ప్రశాంత్
అట్లా చెప్తున్నా.
ఎంపిక చేయండి, ఒక యాభై మట్టుకు ఇవ్వండి.
ప్రశాంత్.